దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన వాగ్దానాన్ని కొంచెం ఆలస్యముగా పోస్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి దీన్ని అన్యదిగా భావించొద్దు. కొన్ని పని ఒత్తిళ్ల నిమిత్తమై, ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై ఆ ఆలస్యం అవ్వాల్సి వచ్చింది. రేపటి దినం నుంచి ఇటువంటి ఆలస్యం లేకుండా నేను మీకు వాక్యాన్ని త్వరగా అందించడానికి ప్రయత్నం చేస్తాను. మీరు మా మీ ప్రార్థనలో కూడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవలసిందిగా నేను ప్రభు నామం పేరట నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యాన అంశము నిమిత్తమై ఒకసారి మనం పరిశుద్ధ లేఖన భాగాల్లో నుండి ఒకసారి గనక మనము తొంగి చూచినట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగవ వచనం, మిమ్ములను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ప్రియ దేవుని బిడ్డలారా, మార్పు నిమిత్తమై మనం అనేక సందర్భాల్లో దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంటాం. మన కుటుంబీకులు మారాలని, మన జీవితం మారాలని, మన జీవితంలో యోగకరమైనటువంటి పరిస్థితులు మనం ఎదురు చూడాలని, వాటి నిమిత్తమైనటువంటి ఆనవాళ్లను మనం రుచి చూడాలని మన జీవితంలో ప్రయత్నం చేస్తూ ఉంటాం. మరి ఇటువంటి సందర్భాలలో మనల్ని హింసించే వారు కూడా ఉంటారు. మన మంచిని చూచి తట్టుకోలేక మనల్ని దిగజార్చేటువంటి ప్రయత్నం చేస్తారు. మనము మంచి చేయడానికి పోగా శత్రుత్వాన్ని పెంచుకొని మన మనల్ని హింసించడానికి మన మీదకి లేస్తారు. మరి అటువంటి వారి కోసము పగ తీర్చుకోవాలి మేము అనేటువంటి కక్షతో మనం ముందుకు వెళ్ళడానికి క్రైస్తవులకి దేవుడు అర్హత ఇవ్వలేదు. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారిని సెలువు వేసినప్పుడు ఆయన కక్షపూరితమైనటువంటి ప్రేమను కనుక చూపించి కనుక ఉండి ఉంటే, ఆయన ప్రార్థన మొర్రపెట్టి, ప్రభువా ఇటువంటి వారి కోసం నేను ప్రా నేను ఈ రకమైనటువంటి స్థితికి నేను దిగజారలేను, నేను ఆ ప్రాణాన్ని నేను అప్పచెప్పలేను, వీరందరూ నాశనమైపోనట్లుగా నీ దూతలకు ఆజ్ఞాపించు, లేదా ఆయనే ఆజ్ఞాపించుంటే దూతలకి అక్కడ ఉన్నటువంటి సమూహం అంతా అవుట్ అయిపోయి ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు వారిని క్షమించాడు. పేతురు యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తులలో ఒక సైనికుడి చెవిని తెగ నరికినప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు పేతురుని గద్దించి ఆ చెవి ఎవరికైతే తెగి పడిందో ఆ వ్యక్తిని స్వస్థపరిచాడు. ఈ మట్టుకు మీరు తాళండి, ఇది మనుష్య కుమారుల చేతికి, మనుష్య కుమారుడు ప్రధానుల చేతికి, అధికారుల చేతికి అప్పగింపబడవలసినటువంటి సమయం కాబట్టి మీరు ఊరకుండుడి అని దేవుడు సెలవిచ్చాడు. ఈ దినాన మనకి కూడా దేవుడు అందిస్తున్నటువంటి ఒక మాట ఏంటి అంటే, మనల్ని శత్రువులుగా భావిస్తున్న వారిని మనల్ని మనము కూడా శత్రువులుగా భావించవలసినటువంటి అవసరం లేదు. కానీ వారి నిమిత్తమై మనం ఈ దినాన నిర్నిమిత్తముగా ద్వేషింపబడుతున్నాం. మనము అంటే క్రైస్తవులం అండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.
మీరు ద్వేషింపబడుతున్నారా పాస్టర్ గారు, మీరు బాగానే ఉన్నారు కదా అని అనడానికి లేదు. క్రైస్తవులుగా మనము దేవుని సొంత రక్షకుడుగా అంగీకరించినప్పుడు లోకం ద్వారా ద్వేషింపబడతాం, మన స్నేహితుల ద్వారా ద్వేషింపబడతాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువుని లోకం ద్వేషించింది. యేసుక్రీస్తు రక్షణ సువార్తని అంగీకరించినటువంటి స్థితిలో లోకం మారిపోయింది. కాబట్టి మనం వెళ్ళి సువార్త ప్రకటించినా సరే వినేవారి హృదయం ఆకట్టుకునేటట్లుగా ప్రభు కార్యం చేయాలి. కఠినమైనటువంటి హృదయాలు కనుక ఉన్నట్లయితే, అంటే వారి జీవితంలో ఏ రకమైనటువంటి మేలులు మాకు అవసరం లేదు, మాకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతాము అన్నటువంటి వారికి, క్రైస్తవుల్లో కూడా ఉన్నారండి ఇలాంటి వాళ్ళు. ఈ దినాన క్రైస్తవుల్లో కూడా ఉన్నారు. మంచి తెలిసి, అంటే బైబిల్ జ్ఞానం తెలిసి, బైబిల్లో ఇది తప్పు ఇది ఒప్పు అని తెలిసిన వారు కూడా ఈ దినాన దానినే కొనసాగిస్తూ చలామణి చేసే రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. అటువంటి వారిని మార్చడానికి మన దగ్గర ఏం మాయాలు మంత్రాలు లేవు. లేదా మనం ఏదో చిటికేసేస్తే రాత్రి రాత్రుల్లో పని జరిగిపోవు. దేవుని చేతికి అప్పచెప్పాలి. నిర్నిమిత్తముగా నీవు హింసింపబడుతున్నట్లయితే నీతి నిమిత్తమై, దేవుని రాజ్య సువార్త నిమిత్తమై నువ్వు ద్వేషింపబడుతున్నట్లయితే, నువ్వు హింసింపబడుతున్నట్లయితే, పరుల చేతిలో నీ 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 జీవితం అంతా నలిగిపోతున్నట్లు నీకు అనిపిస్తున్నట్లయితే దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు, గుర్తుపెట్టుకో. నిన్ను నవ్విన వారి ఎదుట, నిన్ను ఎగతాళి చేసిన వారి ఎదుట నిన్ను హెచ్చిస్తానన్నాడు కదా పాస్టర్ గారు దేవుడు. మరి ఈ దినాన మాకు ఈ దీనస్థితి ఎందుకని కూడా అడిగేవారు ఉంటారు. ఒకసారి నేల కొరిగినటువంటి ఏ వృక్షమైనను దానంతటగా అది తిరిగి పైకి లేవడానికి చాలా కష్టం. ఎవరైనా లేపి నిలబెడితే కాంది. లేపి నిలబెట్టినను సరే, లేపి నిలబెట్టను సరే, దానికి ముందున్నటువంటి ఆ పుష్టి కానివ్వండి, ముందున్నటువంటి ఆ దృఢత్వము కానివ్వండి రాదు. కానీ మంచి వృక్షమునైనను చెడ్డ వృక్షమునైనను భూమి మీద మొలపించగలిగినటువంటి దేవుని చేతికి అప్పచెప్పగలిగితే పరిస్థితులని, నీ జీవితంలో ఈ దినాన నువ్వు నేలకి ఒరిగిపోయినట్లుగా అనిపిస్తూ ఉండొచ్చు నీకు. నీ జీవితంలో ఈ దినాన శక్తి లేక శక్తిహీనమైపోయినటువంటి పరిస్థితుల్లో నిలబడుకుని ఉండొచ్చు. నీకు కలుగుతున్నటువంటి హింసల నిమిత్తమై భయంకరమైనటువంటి పరిస్థితులను అనుభవిస్తూ, ఇదిగో కఠినమైనటువంటి హృదయంతో మనుషులు నీతో మాట్లాడుతూ నిన్ను ద్వేషిస్తూ నీ మీద కక్ష కట్టి నిన్ను ఏదో ఒకటి చేయాలని ప్రయత్నం కూడా చేస్తుండొచ్చు. కానీ భయపడొద్దు ప్రియ సహోదరి సహోదరుడా. యేసుక్రీస్తు నిమిత్తమైనటువంటి ఆ ఒప్పుకోలు ఏదైతే ఉందో మనకు, దేవునితో సహవాసం చేసినప్పుడు, దేవుని బల్లలో మనం పాలు పాగస్తులమైనప్పుడు, ఆయన శరీరంలోనూ ఆయన రక్తంలోనూ మనము చేయి వేసినప్పుడు, మన జీవితంలో కూడా ఆయన రక్తం ఆయన శరీరం వెళ్ళినప్పుడు, మనం పరిశుద్ధులుగా మార్చబడుతున్నప్పుడు దురాత్మ వాడి సమూహానికి ఎప్పుడూ కూడా కుట్రుంటుంది మన మీద. ఏ మనుషుల మాటల్ని మనం అటాక్ చేద్దామా, ఏ మనుషుల మాటలను మనం హింసిద్దామని ప్రయత్నం చేసేటువంటి వాడు వాడు.
ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ఎల్లకాలం కన్నీరు ఉండడానికి దేవుడు నిన్ను తీసుకుని రాలేదు. నీ జీవితంలో ఒక మార్పును కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. హింసింపబడుతున్నావా? నీ భర్త ద్వారా హింసింపబడుతున్నావా? నీ స్నేహితుల ద్వారా హింసింపబడుతున్నావా? నీకున్నటువంటి పరిస్థితులు, నీ ఉద్యోగ స్థితిలో హింసి హింసింపబడుతున్నావా? లేదా నీ యవ్వన జీవితాన్ని బట్టి, తృణీకారాన్ని బట్టి, బిజినెస్లో లాసెస్ని బట్టి కృంగిపోతున్నావా, నలిగిపోతున్నావా, హింసింపబడుతున్నావా? నీ అంతరాత్మ కూడా నీలో నిన్ను అసహించుకునేటువంటి స్థితిలో ఇది నీ జీవితం ఉందేమో. దురాత్మ ఇలా కూడా అటాక్ చేస్తుంది. నీ అంతరాత్మ లోపల మరణకరమైనటువంటి పరిస్థితుల్లో ఇదిగో అది నలిగిపోతూ, ఇంక ఈ జీవితం నీకు అవసరం లేదు, చనిపో, చచ్చిపో, నువ్వు దేవుడు నిన్ను చూడు అనేటువంటి మాటలు కూడా మాట్లాడి హృదయాన్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, నేను చెప్పగలిగిన మాట ఒకటే, ఈ దినాన్ని నువ్వు ఏ స్థితిలో ఉన్నానో సరే సంతృప్తి కలిగి జీవించడానికి ప్రయత్నం చేసినట్లయితే, కష్టంలో ఉన్నా సరే దేవానికి స్తోత్రాలు, నన్ను హింసించు వారి గురించి నేను ప్రార్థన చేస్తున్నాను. సువార్త ప్రకటించడానికి వెళ్తున్నావేమో, ఒంటరిగా వెళ్ళొద్దు దయచేసి, ఎవరైనా తోడు తీసుకుని వెళ్ళు. దృఢ నిశ్చయత కలిగి ఒంటిగా ఉన్నవాడు పడిపోతే తిరిగి లేపడానికి ఏ ఒక్కరూ ఉండరండి. దేవుని సహాయం మాకుంది కదండి అని అనొచ్చు, కాదని నేను అనట్లేదు. కానీ ఈ దినాల్లో దుష్టుడు ఏ మాట నుండైనా మనల్ని అటాక్ చేయడానికి వస్తాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. సువార్త కోసం మేము బయటికి వెళ్తున్నాం అనేటువంటి చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని నిమిత్తమైనటువంటి పరిచర్యలో మేము వాడబడుతున్నాం అన్నట్టు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని కోసం మేము బతకాలి, దేవుని కోసం మేము వాడబడాలని ముందుకు వస్తున్న బిడ్డలు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రాణ, ఆత్మ, దేహ, శరీరాన్ని దేవుని చేతికి అప్పచెప్పి మనం బ్రతకాలి. బయట మనం మాట్లాడేటప్పుడు మన మాటల్లో ఇతరులని కించపరిచేటువంటి మాటలు వద్దు ప్రియ దేవుని బిడ్డ. అది ఏ రకమైనటువంటి పరిస్థితి అయినా సరే వద్దు. మనల్ని మనం సరిచేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం సువార్త ప్రకటిద్దాం, వద్దని నేను అనట్లేదు. కానీ సత్య సువార్తని ప్రజల్లోకి మనం తీసుకుని వెళ్ళేటప్పుడు అంగీకరించేవారు ఉంటారు, అంగీకరించని వారు ఉంటారు. మనం అన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళాలి. మనం ఒక పరీక్ష రాస్తున్నప్పుడు దాని నిమిత్తమైనటువంటి షరతులు ఏవైతే ఉంటాయో వాటినన్నింటినీ మనం గ్రహిస్తాం. ఓకే, ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇట్లనే రాయాలి. ఇష్టం వచ్చినట్లుగా రాస్తే దానికి మార్కులు పడకపోగా, పాస్ అవ్వకపోగా కాస్త ఫెయిల్ అవుతాం. జీవితం కూడా అంతే. మన లోకంలో బ్రతుకుతుంటున్నప్పుడు, హింసలు ఎదురవుతున్నప్పుడు, బాధలు ఎదురవుతుంటున్నప్పుడు ఆ హింసలకు తగినట్లుగా మనం కూడా హింస చేయడం కాదు, మన ప్రవర్తనను మార్చుకోవాలి లోకంలో. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో లోపం రావడం కలిగిన కారణం, హింస రావడం గల కారణం నీ ప్రవర్తనేమో. సరి చేసుకోవడానికి నువ్వు ప్రయత్నించిన ఇంకా నీకు ఎక్కువ అవుతున్నాయేమో, భయపడద్దు, ప్రార్థన చేయి. నీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను ఇప్పుడు. నీ పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవునికి నీ చేతిని, నీ జీవితాన్ని అప్పచెప్పు. ఖచ్చితంగా నేను హింసించు వారి చేతిలో ఉండి ఆయన నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేసి భద్రపరిచి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, జీవాధిపతి, జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాల, వందనాలు.
ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని అందజేయడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని విన్నారో, ఎంతమంది బిడ్డలైతే సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరించారో బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. కావాల్సినటువంటి ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. ఉన్న ఉన్నత స్థితిలో ఉంచండి. ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారికి సఫలీకృతను అనుగ్రహించండి. పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి ఘన విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దేవుని కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఆత్మీయులు కోల్పోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి కుటుంబ హృదయాన్ని ప్రభానైనా నీవు ధైర్యపరిచి ఆ లోటుని నీవే సరిచేసి బిడ్డల్ని నీ రాజ్యం కోసం సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈ దినాన ప్రభానైనా వారి జీవితంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, హింసల నిమిత్తమై, దాడుల నిమిత్తమై భయభ్రాంతులకు గురై ప్రభాని ఏమి చేయలేని స్థితిలో మేము ఉన్నాము, దేవా నీ కరుణ, నీ సహాయం మాకు కావాలని ప్రార్థన చేస్తున్నారు. అటువంటి వారికి నీ చిత్తాన్ని గ్రహించి దానికి అనుగుణంగా వారి జీవితంలో మార్పులు చేర్పులు చేసుకోగలిగినటువంటి కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డలను తృప్తిపరచండి. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలకి నీ రక్షణను అనుగ్రహించండి. ఇక్కడ మా దేశంలో శాంతిని, సమాధానాన్ని నెలకొల్ప చేయండి. ఎక్కడ అల్లర్లు, కొట్లాటలు, గొడవలు, మతపరమైనటువంటి ప్రవర్తన విభేదాలు రాకుండా అందరూ సంతోషంగా ఉండగలిగేటువంటి కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ దిన దేవులతో ప్రతి బిడ్డల్ని తృప్తిపరచండి. ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడమని స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.